Hello friends, welcome to my channel. అందరూ ఎలాగున్నారండి? అందరూ బాగే ఉన్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ పార్ట్ మీరు చూసే ఉంటారు కదా, ఇది సెకండ్ పార్ట్ కంటిన్యూ అండి. చూడండి, మీకు తాళి ఊరేగింపు వరకు తీసుకొచ్చాను కదా, ఆ తత్త నుంచి కళ్యాణం స్టార్ట్ అనేది అవుతుంది. ముందు ఫొటోస్ అనేవి ఆ రోజు కళ్యాణం అప్పుడు దిగిన ఫొటోస్ అండి. ఇప్పుడు కళ్యాణం అనేది స్టార్ట్ చేస్తారండి. నేను చీర మార్చుకొని వస్తాడికి ఇక్కడ కలసధారణ చేసి దీపాలు అవి వెలిగించి వినాయకుడి పూజ అనేది చాలా వరకు కంప్లీట్ అనేది అయిపోయిందండి. నేను వస్తాడికి మినిమం ఒక అరగంట అనేది పట్టేసింది. పాపను రెడీ చేసి నేను రెడీ అయ్యి వచ్చేలేకి పూజ చాలా వరకు అయిపోయింది. మీరు ఇక్కడ చూసారంటే కనిపిస్తున్నారు కదా, ఇక్కడ చుట్టూ ఉన్న మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, ఇక్కడ చుట్టుపక్కల ఇది ఒక్కటే గుడి ఉందని, అందుకని చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు. ఇంకా చూసారు కదా, ఈ కొస నుంచి ఆ కొస వరకు జనాలు అనేది ఉన్నారు అందరూ. ఇక్కడ పంతులు గారు ఇక్కడ బాస్కు అనేది కడుతున్నారండి సీతారాములు ఇద్దరికి. చూస్తున్నారు కదా, బాస్కు అనేది చూపించి కడుతున్నారు సీతారాములు ఇద్దరికి అండి. లోన కూడా ఆల్రెడీ నేను పెట్టిన వీడియోలో చూసుంటారు కదా, చిన్న విగ్రహాలు పెద్ద విగ్రహాలు కూడా ఉంటాయని. ఇప్పుడు బాస్కం అయిపోయిందండి. ఇది అబ్బాయిలకి వేస్తారు కదా, ఇది ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి. నాకు అది ఏంటో పేరు అనేది పలకట్లేదు, గుర్తు అనేది ఉంది కానీ పేరు నోట్లో నుంచి రావట్లేదు. కాబట్టి మీకు తెలిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ పందిరిని చూసారా ఎంత బాగా అలంకరణ అనేది చేశారో. ఇప్పుడు చూడండి ఫోటోలు, సారీ, ఇక్కడ అది వేసేసిన తర్వాత ఇంకా పెళ్ళిది అనేది స్టార్ట్ అనేది అవుతుందండి. పెళ్ళి స్టార్ట్ చేయడం జరుగుతుంది. మనము ఎలా జరుపుకుంటామో అనుకో, మనం బయట ఎలా జరుపుకుంటామో అలా చేస్తారండి. ఫస్ట్ పసుపు తెచ్చుకోవడం కానించి మళ్ళీ ఆ కన్యాదానం చేసే వరకు అన్నీ మనము ఎలా కళ్యాణం చేసుకుంటామో దేవుడికి కూడా అలాగే చేస్తారండి. ఇక్కడ ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తామండి, చాలా గ్రాండ్గాన. మీకు ఈ సంవత్సరం కొంచెం నేను లేట్ అవడం వల్ల మీకు క్లియర్గా అనేది ఫస్ట్ నుంచి అనేది ఏది చూపించలేకపోయాను. ప్రతి సంవత్సరం చేస్తారు కాబట్టి మీకు వచ్చే సంవత్సరం కంపల్సరిగా అనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి, కాలు కడిగినప్పుడు జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఇలాగా తెర అనేది అడ్డు పెడతారు కదండి, అందుకోసం తెర అనేది అడ్డు పెట్టి ఇక్కడ అదే కాలు అనేవి కడుగుతున్నారండి. అదే శ్రీరాముడు కాలు పాదాలు అనేవి ఉన్నాయి ఆ పళ్ళెంలోని, అందుకని కాలు అలా కడుగుతున్నారండి. మీకు చెప్పాను కదా నేను లేట్గా వచ్చాను, అందుకని క్లియర్గా ఎట్టలేకపోయాను. వచ్చే సంవత్సరం కంపల్సరీగా అన్ని పాదాలు అన్నీ క్లియర్గా అనేది చూపిస్తున్నానండి. మీకు పాదాలు కనిపించట్లేనందుకు ఏమీ అనుకోకండి. అక్కడ కాలే కడుగుతున్నారు. ఈ జంట కూర్చొని కళ్యాణం అనేది చేస్తున్నారు. పంతులు గారే ఆల్ ఆఫ్ you అన్నీ చేస్తారండి. మనం కూర్చొని పూజ చేసే వరకే బాస్కాలు కట్టిన కానించి జీలకర్ర బెల్లం బ్రహ్మముడులు అన్నీ పంతులు గారే వేస్తారండి, మనం వేయము. ఇగోండి సీతాదేవికి జడ అనేది కూర్చోము, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ జీలకర్ర బెల్లం అనేది పెట్టేశారు. మీరు సీతారాముల మీద చూస్తే మీకు అక్కడ తమలపాకులతో కనిపిస్తూ ఉంటాయి. చూసారు కదా, నెత్తి మీద తమలపాకుతో కనిపిస్తున్నాయి. నేను కొంచెం ఇంటికి అనేది వెళ్ళానండి, కొంచెం పాప పేచి పెడుతుందని ఇంటికి అనేది వెళ్ళాను. అందువల్ల మీకు ఆ జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు వీడియో అనేది తీయలేకపోయానండి. తీసిన వరకు మీకు అందరికీ తెలియాలనే పెడుతున్నాను. ఇప్పుడు మంగళసూత్రాలు కట్టడం అనేది జరుగుతుందండి. చూడండి, ఇక్కడ నేను చెప్పాను కదా ముందుగానే, ఇక్కడ అన్ని పంతులు గారి చేతలే చేయిస్తారు, మన చేత ఏమీ చేయించరని. ఇగోండి పంతులు గారే కడుతున్నారు. ఒకటే కాదు, మనము ఎలాగ రెండేసి కడతారో అలాగే ఇక్కడ కూడా అండి రెండు మంగళసూత్రాలు వేస్తారు ఇక్కడ పంతులు గారు కూడా. మన ఇష్టము, మనం ఇచ్చుకుంటే ఎన్ని ఇచ్చినా అన్ని వేస్తారు. కానీ కంపల్సరిగా రెండు సూత్రాలు అనేవి కంపల్సరిగా మెల్లో వేస్తారండి సీతాదేవికి. చూడండి, ఇది ఫస్ట్ది, సెకండ్ది కూడా చూపిస్తాను మీకు. అలాగా మంగళసూత్రాలు అయిన తర్వాత అప్పుడు ఈడ్లు, బ్రహ్మముడి ఇవన్నీ కూడా మీకు చూపిస్తానండి ఒకదాని తర్వాత ఒకటి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కామెంట్ రూపంలో జై శ్రీరామ్ అని కామెంట్ అనేది చెయ్యండి. ఇప్పుడు చూసారు కదా, ఒకటి అనేది వెల్లో వేసేసారు, ఇంక రెండవది కూడా చేస్తారు చూడండి. అలాగే ఇప్పుడే కాదండి, ప్రతి సంవత్సరం ఇక్కడ ఇలాగే అనేది చేస్తారు, చాలా గ్రాండ్గాన. చూడండి చూపిస్తున్నారు పంతులు గారు అందరికీ, అంటే అందరికీ చూపించి దండం అనేది పెట్టుకోవడానికి ఇలాగా చూపిస్తారండి. ఇప్పుడు మంగళ సూత్రాలు అయిపోయాయండి. ఇప్పుడు ఇదండి, అంటే పూలమాలలు వేస్తారు కదండి, మీకు ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చూపించుంటాను. మా పిన్ని వాళ్ళు ఇలాగా చామంతి పూలు, బంతి పూలు తెచ్చారని. ఇక్కడ పువ్వులు దొరకడం అనేది చాలా కష్టం అండి. పువ్వులు ఏమీ ఉండవు, ఏమున్నా చామంతి పువ్వులు మన పువ్వుల్లాగా ఉండవండి, వేరే రకంలో ఉంటాయి. కాడలు అవి ఏమీ ఉండవు, చాలా కష్టంగా ఉంటాయి. ఇలాగా పూలమాలలు అయిపోగానే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఇలాగా ఇచ్చారండి. మజ్జిగ చాలా టేస్టీగా ఉన్నది. ఆ తర్వాత ఇంకా కళ్యాణం అనేది చేస్తున్నారండి. ఇప్పుడు అదే మాలలు మార్చేసుకున్నారు కదా, మిగతావన్నీ చేస్తారు. ఒక పక్క పూజ కూడా అది వేసిన తర్వాత మిగతా ఏమైనా పూజ ఉంటే ఆ పూజ అనేది చేస్తున్నారండి. చేసుకొని అక్కడ చూసారా పంతులు గారు మంత్రాలు అనేవి చదువుతున్నారు. నెక్స్ట్ దానికోసము ఇక్కడ కొంచెం వీడియో అనేది మా అక్క అనేది తీసిందండి. కొంచెం నేను చెప్పాను కదా లాస్ట్ వచ్చానని. ఇక్కడ చూడండి, పట్టు వస్త్రాలు అమ్మవారికి సీతాదేవుడికి పెట్టడానికి ఇవి పెట్టి, అంటే ఇవి అయిపోయిన తర్వాత పట్టు వస్త్రాలు అవి పెడతారు కదండి. తర్వాత ఇగో ప్రసాదం కోసము సీతారాములకి పెసరపప్పు బెల్లం అనేది పెట్టడానికి కదండి. ఇగో మా అత్తయ్య పెసరపప్పు అనేది వడకడుతున్నారు. తర్వాత బెల్లం అనేది వేస్తారు. పెసరపప్పు బెల్లము పానకం ఇవన్నీ రెడీ అనేది చేసామండి. ఇగో మా అక్క, మా అక్కల పాప, నేను అండి. ఇప్పుడు ప్రసాదం అనేది పెట్టేశారండి ఆల్రెడీని. ఇక్కడ తలంబ్రాలు అనేవి పోస్తున్నారు. తలంబ్రాలు అనేవి చెప్తాను కదా, పంతులు గారే చేస్తారు. వాళ్ళ దగ్గర తీసుకొని ఒక రెండు ఒక్కొక్కసారి సీతారాములు కాలు పాదాల మీద పోస్తారండి. అది మీకు చూపించడం మర్చిపోయాను. తర్వాత ఒక పళ్ళెంలో అనేది తీసుకుంటారండి. ఇలాగా పోసిన ఈ తలంబ్రాలను మన ఇంట్లోని బీరువాలోని పెట్టుకుంటే మనకి మంచిదని మేము నమ్ముతామండి. మీరేమనుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఇలాగా చూపించేసిన తర్వాత ఇలాగా పళ్ళెం అనేది మీకు పోయడం కూడా చూపిస్తాను చూడండి. కొంచెం అక్కడ ఇంకో పంతులు గారితో మాట్లాడుతున్నారు, అందువల్ల మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను. అలాగా పళ్ళెంలో పోసేస్తారండి, అది తీయలేకపోయాను. ఇక్కడ ఎవరో ఎమ్మెల్యేలు ఎవరో వస్తే ఇలాగా మా కమిటీ వాళ్ళు మాట్లాడుతున్నారండి. తర్వాత బ్రహ్మముడి కోసము ముడి కోసం డబ్బులు అనేవి పెడతారు కదండి. ఇగోండి డబ్బులు అనేవి పెడుతున్నారు. ఆ బ్రహ్మముడి వేయడం కూడా చూపించలేదు, ఏమనుకోకండి. నెక్స్ట్ టైం అన్నీ క్లియర్గా అనేది చూపిస్తాను. బ్రహ్మముడి అయిపోయిన తర్వాత ఇప్పుడు చదివింపులు అనేవి జరుగుతాయి కదండి. ఆ చదివింపులు పంతులు గారు అగో అక్కడ ఒక్కొక్కరు వచ్చి చదివింపులు చదివించుకుంటున్నారు. మన ఇష్టమే, మనం ఎంతైనా చదివించుకోవచ్చండి. దేవుడికి కాబట్టి మనం ఎంత చదివించినా పుణ్యమే. మనం 10 రూపాయల నుంచి 10,000 వరకు ఎంతైనా చదివించుకోవచ్చండి. ఈ చదివింపులు అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు అంటాను, చదివింపులు అయిపోయిన తర్వాత హారతి అది ఇస్తారండి. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా ఇవండి ఇక్కడ చదివింపులు అనేవి అన్నీ కంప్లీట్ అయిపోయి మీకు ఇందాక వస్త్రాలు చూపించాను కదా, వస్త్రాలు తర్వాత హారతి ఇచ్చేసారు. తర్వాత ఇలాగా తలంబ్రాలు తీసుకుంటే మంచిదని చెప్పాను కదా, ఇలాగా కొంగులో వేసుకుంటామండి మేము ఇంటికి వెళ్ళేటప్పుడు ముత్తైదులు అందరూ. తర్వాత ఇంక నైట్కి ఊరేగింపు ఉన్నదని మీ అందరికీ చెప్పాను కదా. ఇలాగా ఊరేగింపు అనేది ఇవి సీతారాముల్ని పంతులు గారే ఫస్ట్ తీసుకెళ్తారండి. ఊరేగించి వచ్చిన తర్వాత మన తల మీద అనేది పెడతారు. ఫస్ట్ సీతాదేవిని అంటే గుడి చుట్టూరు 3 ప్రదక్షిణలు చేసి రథం అనేది తయారు చేశాం కదా, ఆ రథం మీద పంతులు గారు కూర్చోబెడతారండి. ఇగోండి సీతారాములు ఊరేగింపు కోసం ఈ రథం అనేది సిద్ధం చేశారు. పిల్లలందరూ కలిపి, పిల్లలు పెద్దలు అనే కాదు అందరూ కలిపి చేశారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ చెప్తున్నాను కదా పువ్వులు దొరకడం అనేది కష్టమని ఇలాగా ప్లాస్టిక్ పువ్వులతో అలంకరించారండి. నేను మా వారు నైట్ నేను రెడీ అయ్యే విధానం అండి. ఊరేగింపు అనేది స్టార్ట్ అయిపోయింది. మా పాప చూసారా చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది కదా.
మాకెవరికి డ్యాన్స్ అనేది రాదండి, నాకు రాదు అంతలాగా, మా వారికి రాదు. మా పాప అలా అలాగా నేర్చుకుంటుంది. ఎలా చేస్తుందో నాకు చెప్పండి. స్టార్టింగ్ అండి, స్టార్టింగ్లో అందుకని జనాలు ఎవరూ రాలేదు. ఈరోజు శ్రీరామనవమి కదా, ఇక్కడ పక్కనే ఇలాగా ప్రసాదం అనేది పెట్టారు, పులిహార టైప్లో అనమాట. చాలా టేస్టీగా ఉందండి. తర్వాత కళ అలా స్టార్ట్ అవుతుంటే చూడండి ఎంతమంది జనాలు డ్యాన్స్ చేయడానికి చిన్న పెద్ద లేకుండా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారండి. చూస్తున్నారు కదా డ్యాన్స్లు అనేవి. నేను సాంగ్ అనేది ఏమీ ఉంచట్లేదండి, ఎందువల్ల అంటే కొంచెం చాలా గోల ఎక్కువగా అనిపిస్తుందండి సౌండ్, అందుకే సౌండ్ అనేది చాలా తక్కువగా చేసేసాను. తెలుగు హిందీ సాంగ్స్ అన్నీ పెడతారండి, మీకు ఒక వీడియోలో కూడా చూపించాను సాంగ్స్ అనేవి. ఆ తర్వాత ఊరేగింపు స్టార్ట్ అవుతాడికి 7 అయిపోయిందండి. మళ్ళీ ఊరేగింపు కంప్లీట్ అయ్యేటప్పటికి 9:30 ఇలా అయిపోయిందండి. చూడండి మా వారు మా బాబు ఇక్కడ రథం లాగమని నేను మా బాబుని ఫోర్స్ అనేది చేశానండి. ఎందుకంటే దేవుడికి ఏం చేసినా మనకి మంచిదే కదండి. అందువల్ల నేను మా బాబు రావడానికి ఇష్టపడలేదండి. వాడికి బాంబులు ఎవరో ఇచ్చారట పేలుచడానికి, అందుకని లాగడానికి ఇష్టపడలేదు. ఇగో మా పాపని డ్యాన్స్ మానేసిందండి, ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి తన ఏజ్ వాళ్ళు తను ఒక్కరితే ఉన్నదని డ్యాన్స్ చేయకుండా ఇలా ఎక్కిందండి. ఇగోండి సీతారాముల లక్ష్మణ స్వామిలు ఎంత నిండుగా కనిపిస్తున్నారో. జై శ్రీరామ్ అని అనండి అందరూ కలిసి. చూడండి ఒక పావు గంట అంటే వీడియో లాగారండి మా బాబు, మా వారు ఒక అరగంట లాగారు. ఇక్కడ చూస్తుంటే ఇలాగా వీడియో తీస్తుంటుంటే అక్కడ చూస్తున్నారా మా పాప డ్యాన్స్ వేస్తుంది. నేనైతే షాక్ అయ్యాను అక్కడికి ఎక్కి డ్యాన్స్ వేస్తుందని. సీతారాముల రథం లాగిన దాని మీదకి ఎక్కు మరీ మరీ డ్యాన్స్ వేసేస్తుందండి. సాంగ్ వస్తే చాలు డ్యాన్స్ వేసేస్తున్నా అంటది. మా బాబు అంత ఇంట్రెస్ట్ అనేది చూపించడు. చూడండి ఇప్పుడు జూమ్ చేసి చూపించాను. ఇప్పుడు వరకు ఇప్పటికి దగ్గరికి అనేది వచ్చేసాను. సాంగ్ పెట్టలేదండి, ఎందుకంటే కాపీరైట్స్ వచ్చేస్తుంది సాంగ్ ఏమైనా ఉంచితే, అందుకే సాంగ్ తీసేసాను. చూసారా ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో, అందరూ దాని వైపే చూస్తున్నారు జనాలందరూ. పెద్దవాళ్ళు మానేసి అదొక్కరితే చిన్నపిల్లని చాలా బాగా వేసింది కదండి. నాకు తెలిసినంత వరకు మా పాప ఇంకా నేర్చుకుంటుంది. అలా అలా నేర్చుకొని పెద్ద స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఇంకా ఇప్పుడు యాత్ర అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు సోమవారం పట్టాభిషేకం అండి. ఇగోండి పంతులు గారు పంతులమ్మాయి పంతులు గారు పంతులమ్మ గారు వాళ్ళ అమ్మాయి అండి, ముగ్గురు పాలు అనేది పోస్తున్నారు. మేము పోసిన వీడియో అనేది షార్ట్లో ఆల్రెడీ పెట్టానని నేను పెట్టలేదండి. ఇగోండి ఒకరి తర్వాత ఒకరు అందరూ వేయొచ్చండి, పాలు పెరుగు ఏమైనా వేసుకోవచ్చు.
ఆ తర్వాత నేను మా అక్క అండి ఆ రోజు అలా డ్రెస్ వేసుకున్నాను నేనైతే. తర్వాత సోమవారమే కదండి, వీళ్ళందరూ వెళ్ళిపోతారని ఇలాగ జ్ఞాపకం కోసం ఒక ఫోటో అనేది తీసుకున్నారు. ఇలాగా అన్నసంతర్పణ ఉన్నదని చెప్పాను కదండి. చూడండి ఎంతమంది జనాలు. అన్నము, పప్పు, కూర, హల్వా, చిప్స్ అండి బాగా సర్వ్ చేశారు. అలాగే అరటిపండు కూడా ఉందండి. మా పిన్ని, మా ఇద్దరు అక్కలు, మా ఆడబొట్టండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాయ్, కీప్ వాచింగ్.